అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం జాండీస్ గురించి అండి. అంటే పచ్చకామర్లు. ఈ సీజన్లో ఎక్కువ ఫీవర్స్, ఫ్లూస్, అలాగే జాండీస్ ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది కదండి. దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మన వెస్టేజ్ సప్లిమెంట్స్ ఏం వాడుకోవాలి జాండీస్ కోసం అనేది ఈరోజు మన వీడియోలో చూద్దాం. మరి అసలు ఈ జాండీస్ అంటే ఏంటి, ఎలా వస్తున్నాయి అనేది ఒకసారి చూద్దామండి. మన శరీరంలో ఉండే బిల్లిరూబిన్ అనే పదార్థం ఎక్కువగా పేరుకుపోతే జాండీస్ అనేది వస్తుంది. ఇది మన శరీరంలో రక్తంలో ఉండే రెడ్ బ్లడ్ సెల్స్ అంటే ఆర్బీసీ అంటాం కదా, అవి ఏంటి అంటే వాటి జీవితం అంటే వాటి లైఫ్ టైం సుమారు నూట ఇరవై రోజులు మాత్రమే ఉంటుందండి. మరి అవి ఆ నూట ఇరవై రోజుల తర్వాత పాతబడిపోతాయి కదా ఆ బ్లడ్ సెల్స్ అనేవి. అప్పుడు ఏమవుతుందంటే లివర్లో అవి అలాగే బ్రేక్ అయి ఉండిపోతాయి అన్నమాట, బయటికి వెళ్లకుండా. అప్పుడు అలా ఆగిపోయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ సమయంలో ఏర్పడే పసుపు రంగు పదార్థాన్ని బెల్లిరూబిన్ అంటారు. అంటే ఇది పెద్దవాళ్ళకైతే ఈ బిల్లిరూబిన్ నార్మల్ రేంజ్ వచ్చేసి జీరో పాయింట్ త్రీ దగ్గర నుంచి one point two M G milligrams and decilitres అనమాట. ఇవి ఏంటి అంటే టూ మనకి టూ ఎంజీ దగ్గర నుంచి బై డెసిలీటర్స్ పైగా ఉంటే, అంటే టూ ఎంజీకి దాటిందనుకోండి, అప్పుడు దీనివల్ల చర్మం, కళ్ళు, నాలుక పసుపు రంగులోకి మారిపోతాయి. మరి అసలు ఈ జాండీస్కి కారణాలు ఏంటి అంటే పచ్చకామర్లు రావడానికి కారణాలు ఏంటో ఒకసారి చూద్దామండి. లివర్ సరిగ్గా పని చేయకపోవటం ఫస్ట్ పాయింట్. లివర్ ఎప్పుడైతే దాని పనితీరును ఆపేసిందో అంటే తక్కువ చేసిందో అప్పుడు ఖచ్చితంగా జాండీస్ వస్తాయి. మరి హెపటైటిస్ అనే వైరస్ ఇన్ఫెక్షన్ వలన వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇంకా గాల్ బ్లాడర్లో స్టోన్స్ రావటం వల్ల కూడా ఈ జాండీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మరి ఇంకా ఏంటి అంటే ఎక్కువ మోతాదులో మందులు వాడటం వల్ల, మద్యం తీసుకోవటం వల్ల కూడా ఈ జాండీస్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు చిన్న ప్రాబ్లం వచ్చినా మందులే, పెద్ద ప్రాబ్లం వచ్చినా మందులే, తలనొప్పి వచ్చినా మందే, కాలు నొప్పి వచ్చినా మందులే కదండి. పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడుతున్నారు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఎక్కువగా జాండీస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే బిలిటరీ డక్ట్ అడ్డంకులు అంటే లివర్లో తయారయ్యే పిత్తరసం అంటే బైల్, ఇది సాధారణంగా బైల్ డక్ట్ ద్వారా ప్రేగులకు వెళ్తుందనమాట. ఆ మార్గంలో అడ్డంకి ఏమన్నా వచ్చిందనుకోండి, బ్లాకేజ్ అది ఏర్పడితే దాన్నే బిలియరీ అడ్డంకులు అంటారు. ఇలాంటి వాటి వల్ల మనకి జాండీస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఇంకా లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దామండి. మరి చర్మం, కళ్ళు పసుపు రంగుగా మారిపోతాయి. అలాగే అలసట ఎక్కువగా ఉంటుంది, చాలా బలహీనంగా తయారవుతారనమాట. ఇంకా నెక్స్ట్ వన్ ఆకలి లేకపోవటం. వీళ్ళకి ఆకలి చాలా తక్కువగా ఉంటుందండి జాండీస్ ఉన్నప్పుడు, అసలు ఏం తినాలనిపించదు. అలాగే మలమూత్రాల్లో రంగు మారటం, మోషన్ కూడా కలర్ మారిపోతుంది, బ్లాక్ బ్రౌన్ కానీ బ్లాక్ కలర్లో వస్తుంది, బ్లాక్ బ్రౌన్ కలిసిన కలర్లో ఉంటుంది. అప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. అలాగే యూరిన్ వచ్చేసి ఎల్లో కలర్లోకి మారిపోతుంది అనమాట. అలాగే కడుపు నొప్పి రావటం, వాంతులు అవ్వటం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇలాంటి లక్షణాలు ఉంటాయి జాండీస్ వచ్చినప్పుడు. ఇవన్నీ కూడా మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలి. వెంటనే ముదిరిపోతాయండి తక్కువ టైంలో జాండీస్ అనేది. అందుకే మనం అలర్ట్గా ఉండాలి. ఇంకా అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకసారి చూద్దామండి. ఎప్పుడూ కూడా శుభ్రమైన నీరు తాగాలి. ఫస్ట్ నీరు, మనం తాగే నీరు మంచిదై ఉండాలండి. గాలి, నీరు, వాతావరణం ఇవన్నీ కూడా పొల్యూట్ అయిపోయాయి ఈ రోజుల్లో. కానీ వీటి వల్ల ఎన్నో ఇబ్బందులు, దానిలో ఇదొకటి జాండీస్. అలా మనం ఎప్పుడూ కూడా మంచి నీరుని తాగాలి. అలాగే తేలికపాటి ఆహారం తీసుకోవాలి. త్వరగా అరిగే జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలి. జ్యూస్లు కానీ, మన ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ ఇలాంటివి తీసుకోవాలి. అలాగే ఆయిల్, మసాలాలు ఎక్కువగా తినకూడదు. ఇంకా పూర్తి విశ్రాంతి అనేది తీసుకోవాలి కంపల్సరీ. పూర్తిగా విశ్రాంతి తీసుకుంటేనే తొందరగా రికవర్ అవ్వగలరు. అలాగే డాక్టర్ సూచించిన మందులు కూడా తప్పనిసరిగా తీసుకోవాలండి. ఇదేంటి అంటే లివర్కి వచ్చే ఒక పెద్ద ప్రా ప్రాబ్లం అన్నమాట జాండీస్ అనేది. అది మెడిసిన్ వాడుతూనే మన సప్లిమెంట్స్ వాడుకోవాలి. మెడిసిన్ కంపల్సరీ తీసుకోవాలి, దాన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు. వాటితో పాటు వెస్టేజ్ సప్లిమెంట్స్ ఏం వాడాలో చూద్దాం. ఇప్పుడు వెస్టేజ్ వైటల్ కాంప్లెక్స్ అండి, ఆయుష్ అంతే వైటల్ కాంప్లెక్స్ ఉంది కదా, దాన్ని యూజ్ చేసుకోవాలి. ఇది శరీరానికి అవసరమైన విటమిన్స్ని అండ్ మినరల్స్ని అందిస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంటే ఆ ప్రాబ్లంని తట్టుకునే శక్తి మన బాడీకి ఇస్తుంది అనమాట. బలహీనతని, అలసటని తగ్గిస్తుంది. అలాగే జాండీస్ సమయంలో బాడీకి తగినంత శక్తిని ఇస్తుంది. ఇక్కడ టెక్స్ట్ తప్పు పడిందండి.
అలా శక్తిని ఇచ్చే ఒక మంచి అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. రోజుకు రెండు పూటలు అండి, తిన్న తర్వాత ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి యూజ్ చేసుకోవాలి. అలాగే కొలెస్ట్రామ్, మరో ప్రోడక్టు కొలెస్ట్రామ్. ఇది అద్భుతమైన ప్రోడక్ట్, ప్రతిదీ కూడా అద్భుతమేనండి, ఒక వండర్ నిజంగా. గౌతమ్ బాలి గారు కనిపెట్టిన వండర్స్ ఇవన్నీ కూడా. మరి ఈ కొలెస్ట్రామ్ ఎలా తయారవుతుందంటే, ఆవు ఈనిన ఆరు గంటల్లోపు పాలని సేకరించి ఆ పాలతో పౌడర్ తయారు చేసి ఈ క్యాప్సూల్ని తయారు చేస్తారు. తల్లి పాలు ఎంత బలమో ఈ కొలెస్ట్రామ్ కూడా అంతే బలమండి. మరి ఇది ఏం చేస్తుందంటే శరీర శక్తి, రక్షణ శక్తిని బలోపేతం చేస్తుంది. అంటే శరీరం తట్టుకునే శక్తిని, అంటే మనం ఇమ్యూనిటీ అంటాం కదా, దాన్ని బాగా ఇస్తుందన్నమాట. ఇంకా వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి లివర్ని కాపాడుతుంది. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే లివర్ ఇబ్బంది పడుతుందండి, ఫస్ట్ దాని మీదే పడుతుంది లోడ్ అనేది. మరి అలా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు లివర్ని ఇది ఇబ్బంది పడకుండా కాపాడుతుంది అనమాట. ఇంకా రికవరీ వేగాన్ని పెంచుతుంది. అంటే ప్రాబ్లం స్టార్ట్ అయింది కదా, ఆ ప్రాబ్లం త్వరగా తగ్గటానికి యూజ్ అవుతుంది అనమాట ఈ కొలెస్ట్రాల్. అలాగే జాండీస్ సమయంలో బాడీ ప్రొటెక్షన్ కోసం చాలా బాగా వర్క్ చేస్తుంది. ఆ టైంలో ఇతర ఇబ్బందులు ఏమీ రాకుండా మనం స్ట్రాంగ్గా ఉండటానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది పరగడుపున ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి వేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోలిక్ ఐరన్. ఈ ఐరన్ ప్లస్ అంటే ఇది రక్తాన్ని పెంచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి బ్లడ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోతుందండి, జాండీస్ వచ్చిన వాళ్ళకి, పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకి. మరి అలాంటప్పుడు ఈ ఫోలిక్ ఐరన్ తీసుకోవటం వల్ల రక్తహీనతని నివారిస్తుంది. చూసారా, ఎనీమియా అంటాం, బ్లడ్ తగ్గిపోవటం, బ్లడ్ పర్సంటేజ్ అనేది, దాన్ని పెంచడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. దీంతోపాటు ఆమ్లా క్యాప్సిల్ కూడా యూజ్ చేసుకోండి. మరి ఇక్కడ కొలెస్ట్రామ్ వాడుతున్నాం కదా, కొలెస్ట్రామ్ పరగడుపును వేసుకుంటే ఒక గంట గ్యాప్తో ఆమ్లా తీసుకోవాలి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎందుకు అనేది. అలాగే ఇక్కడ రక్తంలో హిమోగ్లోబిన్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తుందండి. అంటే రక్తంలో హిమోగ్లోబిన్ అనేది ఉంటుంది కదా, ఆ లెవెల్స్ ఎక్కడా తగ్గకుండా మెయింటైన్ అవుతుంది. అలాగే జాండీస్ సమయంలో వచ్చే బలహీనతను తగ్గిస్తుంది, నీరసాన్ని నిస్సత్వాన్ని తీసేస్తుంది అనమాట. రక్త నాణ్యతను పెంచుతుంది. ఈ క్యాప్సులు ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి పరగడుపునే యూజ్ చేసుకోవాలండి. కొంతమందికి కళ్ళు తిరగటం వికారంగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది ఈ క్యాప్సుల్ వేసుకున్నప్పుడు. అలా అనిపించిన వాళ్ళు నిమ్మకాయ వాటర్తో వేసుకోవచ్చండి క్యాప్సులు, వికారం అనిపించదు. ఒక గ్లాస్ వాటర్లో ఒక రెండు మూడు చుక్కలు నిమ్మ జ్యూస్ని పిండుకొని దానిలో మళ్ళీ సాల్ట్ కానీ షుగర్ కానీ ఏమీ వేసుకోవద్దు. ఓన్లీ నిమ్మకాయ జ్యూస్తో వాటర్తోనే మనం వేసుకోవాలి క్యాప్సుల్ని.
అలాగే వెస్టీజ్ సప్లిమెంట్స్లో ఆయుష్ అంతే లివర్ హెల్త్, ఇది మెయిన్ ప్రోడక్ట్ అండి. లివర్కి ఇందాక మాట్లాడుకున్నాం కదా, జాండీస్ అనేది లివర్ మీదే భారం పడుతుంది ఫస్ట్. అలా లివర్ ఈ లివర్ హెల్త్ యాడ్ చేయటం వల్ల చూడండి ఏం బెనిఫిట్ ఉందో. లివర్ పనితీరును పెంచుతుంది లివర్ హెల్త్ వచ్చేసి. లివర్లో ఉన్న టాక్సిన్స్ని తొలగిస్తుంది, అంటే క్రిములు క్రిముల్ని తొలగిస్తుంది అనమాట. ఇంకా వచ్చేసి లివర్ ఫంక్షన్ని మెరుగుపరుస్తుంది, అంటే లివర్ పనితనాన్ని పెంచుతుందండి. ఇంకా ఏంటంటే జాండీస్ నుంచి త్వరగా కోలుకోవటానికి ఈ లివర్ హెల్త్ అనేది చాలా సహాయం చేస్తుంది. ఇలా ఈ ప్రోడక్ట్స్ వాడుకుంటూ ఇంకొక ప్రోడక్ట్ ఏంటి అంటే సిఎండి మినరల్ డ్రాప్స్, అంటే కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్. ఇవి శరీరానికి అవసరమైన మైక్రో మినరల్స్ని అందిస్తుంది. దీనిలో మన బాడీకి కావాల్సింది రోజుకి అరవై నాలుగు మినరల్స్ అయితే ప్రతిరోజు మనం తీసుకునే ఫుడ్లో పదహారు మినరల్స్ మాత్రమే అందుతున్నాయి. మరి అది ఎంతవరకు కరెక్టు? ఈ సిఎండి తీసుకోవటం వల్ల ఎనభై నాలుగు మినరల్స్ మన బాడీకి అందుతాయండి ప్రతిరోజు కూడా. అలాగే లివర్ పనితీరుని మెరుగుపరు పరచడంలో చాలా సహాయం చేస్తుంది. శరీరంలోని టాక్సిన్స్ని బయటకు పంపుతుంది. ఇంకా రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలసటను తగ్గించి ఎనర్జీ ఇస్తుంది. ఇంకా కిడ్నీలు, హార్టు, నర్వస్ సిస్టమ్ పనితీరును కూడా సపోర్ట్ చేస్తుందండి ఈ సిఎండి మినరల్ డ్రాప్స్. ఇది వచ్చేసి రోజుకి ఒక వాటర్ బాటిల్, లీటర్ వాటర్ బాటిల్లో ఏడు చుక్కలు అలా త్రీ టైమ్స్ తీసుకోవటం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అంటే బరువుని బట్టి మనం వాటర్ తీసుకోవాలి. ప్రతి ఇరవై కేజీలకి ఒక లీటర్ వాటర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గాన్కి వాటర్ అనేది చాలా అవసరం. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఖచ్చితంగా వీడియోలో ఎంత అవుతుంది. అలాగా తీసుకోవటం వల్ల మనకి ఈ జాండీస్ అనేది త్వరగా తగ్గించుకోవచ్చు. ఈ హెల్త్ ప్రోడక్ట్స్ మీరు వాడి ఆరోగ్యంగా ఉండొచ్చు. అంతేకాకుండా వీటిని మీ మిత్రులకు, కుటుంబ సభ్యులతో పంచుకుంటే మీరు మంచి ఆదాయం కూడా సంపాదించవచ్చు. చాలామంది ఇప్పటికే ఇలా చేసి నెలకు పదివేల నుంచి లక్ష లక్ష రూపాయల వరకు, అంతకన్నా ఎక్కువ కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారండి, ఇన్కమ్ తీసుకునే వాళ్ళు ప్రతి నెల. మరి నేను కూడా ఇలా ప్రోడక్ట్ వాడుకొని ఇతరులకు, నా పరిచయం ఉన్న వాళ్ళకి, అంటే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఇలా షేర్ చేయటం వల్ల యాభై వేల రూపాయలు ప్రతి నెల తీసుకుంటున్నాను. నా ఇన్కమ్ డిసెంబర్ కల్లా రెండు లక్షలు అవ్వబోతుంది. మరి ఇలా కార్ ఫండ్ కూడా అచీవ్ అయ్యాను నేను. కారు కూడా తీసుకోబోతున్నాను నా టీంతో కలిసి. నా టీంలో ముగ్గురు కూడా కార్లు ఇప్పించబోతున్నాను మే నెలలో. థాయిలాండ్ ట్రిప్ కూడా నవంబర్లో వెళ్తున్నాం విత్ టీంతో, మా సారు నేను కూడా. కంపెనీ తరఫున ఒక మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి, ఆరోగ్యంగా ఉండటానికి బెస్ట్ వే అండి. దీని గురించి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కిందున్న ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడే కొత్తగా చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. మీ Sulochana Sampangi. Thanks for watching.